నాకు పెళ్లి సెటిల్ అయింది అన్నాడు కీర్తన్. ఆమె పేరు కృష్ణవేణి. వాట్? చివాల్న లేచి కూర్చుంది. అతను విస్మయంగా చూశాడు. నీ పెళ్లి నిశ్చయమైపోయిందా? మరెప్పుడూ చెప్పలేదేం అందామె. నాకు కూడా నిన్న సాయంత్రం వరకు తెలీదు. నాన్నగారు నిన్ననే పెళ్లి చూపులకు తీసుకువెళ్లి ఖాయం చేశారు. Really she lucky. Keerthan, నీ పెళ్లికి నన్ను తప్పకుండా పిలుస్తావు కదూ? షూర్ అన్నాడు. ఆ రాత్రంతా అక్కడే గడిపి మర్నాడు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. స్వాతి ఎప్పుడూ కీర్తన్తో పెళ్లి విషయం మాట్లాడలేదు. ఒకరంటే ఒకరికిష్టం, అదిద్దరికీ తెలుసు. ఎందుకో పెళ్లి తలంపైన స్వాతికి రాలేదు. ఒకవేళొచ్చినా మొహమాట పడిందేమో. అతనితో శృంగార సామ్రాజ్యంలో యథేచ్ఛగా విహరించే స్వేచ్ఛని అనుభవించగలిగింది గాని పెళ్లి చేసుకోవచ్చు అని అడిగే ప్రయత్నమైనా ఆమె చేయలేదు. కీర్తన్కి ఆమెతో జీవితాన్ని పంచుకోవాలనే భావనైనా కలగలేదు. ఒకవేళ కలిగినా ఆమె అడగనప్పుడు తను తొందరపడ్డం ఎందుకుననుకున్నాడో. శృంగార సామ్రాజ్యపు సరిహద్దులన్నీ యథేచ్ఛగా దాటిపోయిన తర్వాత ఇక వివాహం అనే అనవసరపు అంశం అడ్డుగోడ కావడం ఇష్టం లేక సర్వసహజమైన మగతనపు స్వార్థంతో మౌనంగా ఉండిపోయాడేమో. నెలకి ఒకటి రెండు సార్లు అదే గెస్ట్ హౌస్లో ఎన్నోసార్లు వాళ్ళిద్దరూ కలుసుకోవడం జరిగింది. ఒకటి రెండు సార్లు స్వాతి తండ్రి వృత్తిరీత్యా ఢిల్లీకి వెళ్ళినప్పుడు తనింట్లో ఎవరూ లేరని కీర్తన్ని పిలిపించుకుంది. స్వాతి తండ్రి అడ్వకేట్ చెన్నకేశవులు ఒకసారి డిన్నర్కి ఇంటికి పిలిపించి మాట్లాడాడు. స్వాతి చెప్పింది, పెళ్లి, సంసారం, సంతానం ఇవన్నీ తర్వాత నాయనా, ముందు చదువు పూర్తి కాని నీ ఆలోచనలన్నా ఆశయాలన్నా నువ్వన్నా స్వాతికి పంచప్రాణాలు అన్నాడు చెన్నకేశవులు ఆత్మీయంగా. కీర్తన్ చదువు పూర్తయ్యేసరికి కీర్తన్కి తిరుపతిలో బ్రహ్మాండమైన ఉద్యోగం అతని కోసం కాచుకుని కూర్చుంది. అది అతని తండ్రి రాజనారాయణ స్వయంగా నిశ్చయించిన ఉద్యోగం. స్వాతి ఏమీ బాధపడలేదు. వెళ్ళు, నువ్వు తిరుపతి కాదు అమెరికాలో ఉన్నా సరే నాకు నువ్వు కావాలి అని అనిపిస్తే ఫ్లైట్లో వచ్చి నీ ఒడిలో వాలిపోతాను అంది చిరునవ్వుతో. Thank you. అంతేకాదు, నీకు నేను ఎప్పుడు కావాలని అనిపించినా ఒక్క ఫోన్ చేయి, నేనొచ్చేస్తాను అంది. ఏం, నేను రాకూడదా? అంతకన్నా భాగ్యమా కీర్తన్, నువ్వు నా కోసం వస్తానంటే నువ్వు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. అర్ధరాత్రిపూట నువ్వు చిటికి వేస్తే నీ కౌగిట్లో ఉంటుంది స్వాతి అందామె. ముత్తురామన్ అండ్ కోలో కీర్తన్ ఉద్యోగంలో జాయిన్ అయిన వారం రోజులకి అతని తల్లి తండ్రి తిరుపతి వచ్చేశారు. తిరుపతికి చేరుకున్న రెండో రోజు ఆయనకి గుండెపోటు వచ్చింది. ఐసీయూలో జాయిన్ అయ్యారు. అత్యంత అనుభవజ్ఞులైన వైద్యుల ట్రీట్మెంట్లో రాజనారాయణ కోలుకున్నారు. ఇంక నేను ఎంతో కాలం బ్రతకను కీర్తన్, నీ పెళ్లి వెంటనే జరిపించాలని నిశ్చయించుకున్నాను అన్నారాయన. ఆగ మేఘాల మీద పెళ్లి నిశ్చయమైంది. ఆనందరావు మహదానందంగా వచ్చారు. కృష్ణవేణితో పెళ్లి సింపుల్గా తిరుపతి కొండ మీద కళ్యాణ మండపంలో జరిగిపోయింది. హనీమూన్కి కీర్తన్, కృష్ణవేణి కాశ్మీర్, ఊటీ, మైసూరు, ఢిల్లీ అన్నీ తిరిగి నెల రోజుల తర్వాత వచ్చారు. రాజనారాయణ గారికి మళ్లీ గుండెపోటు వచ్చింది. చాలా ఆందోళనకరమైన పరిస్థితి. డాక్టర్లు సైతం ప్రయోజనం లేదని దైవాధీనమని అన్నారు.
వైకుంఠ ఏకాదశి రోజున రాజనారాయణ గారు ఆసుపత్రిలో అర్ధరాత్రి పది నిమిషాలు తక్కువ పన్నెండు గంటలకి కన్ను మూశారు. అతని పక్కనే కూర్చునున్న ఆయన భార్యలో చలనం లేదు. ఆమె చేతిలో నిద్రమాత్రలున్నాయి. మీతో పాటు నేను, మీరు లేని ఈ లోకంలో ఒక క్షణం నేను ఉండలేను. నాకు తెలుసు నన్ను ఒంటరిదాన్ని చేసి మీరు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నారని. మీ పప్పులు నా దగ్గర ఉడకో. నా ముద్దుల కొడుకు కీర్తన్ బాబుకి, కొత్త కోడలు నా బంగారు తల్లి కృష్ణవేణికి ఆశీస్సులతో, శ్రీవారికి క్షమాపణలతో వైదేహి అని ఉత్తరం రాసిపెట్టి భర్తతోనే తనువు చాలించింది ఆ ప్రేమమూర్తి. పేపర్లో ఏదో ప్రకటనొస్తే పెళ్ళైన రోజే టెండర్కి అప్లై చేశాడు కీర్తన్. రైల్వే కాంట్రాక్ట్ అది కీర్తన్కే వచ్చింది. వర్క్ హైదరాబాదులో. అప్పుడు హైదరాబాద్కి మకా మార్చాడు కీర్తన్. కృష్ణవేణి చెల్లెలు జయ ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాసులో పాస్ అయింది. హైదరాబాద్లో అక్కాబావల దగ్గరుంటూ బీకాం చదువుకోవడానికి నిశ్చయించుకుని ఆమె కూడా హైదరాబాద్ వచ్చేసింది. కీర్తన్ ఎప్పుడైతే సౌదామిని కొన్నాడో కృష్ణవేణి భయపడ్డం వలన ఆమె ఒంటరితనం భరించలేదని గ్రహించి అత్తామామలను కూడా హైదరాబాద్కే పిలిపించేశాడు. సౌదామినిలో ఆనందరావు, రాజేశ్వరి, జయ కూడా ఉంటున్నారు కృష్ణవేణి కీర్తనలతో పాటు. కానీ ఆనందరావు పెద్ద కొడుకు ఫణి భార్య మేరీకి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అని గగ్గోలు పెట్టి గోల చేసి వాళ్ళందరినీ విశాఖపట్నం పిలిపించుకున్నాడు. ఆ విధంగా సౌదామినిలో ఒకరికొకరు తోడుగా, ఒంటరితనం నీడగా, భయం అడుగుజాడగా, క్షుద్రం పీడగా, అనుక్షణం ఆందోళనతో బిక్కుబిక్కుమంటూ క్షణాలు యుగాలుగా గడుపుతున్నారు. పక్కనే ఆదమరిచి నిద్రపోతోంది కృష్ణవేణి. గతమంతా సింహావలోకనం చేసుకుంటూ పరిసరాలనే మరిచిపోయిన కీర్తన్ తల తిప్పి భార్యవంక చూశాడు. నున్నటి చెంపలు, కపటం ఎరుగని కళ్ళు, చెవుల పక్క నుంచి చెంపల మీదుగా వాలి జీరాడుతున్న ఉంగరాల ముంగురులు, గుండ్రటి ఆమె భుజాల మీద చేయివేసి ఆప్యాయంగా నొక్కాడు. అతని మెదడు నిండా సుడులు తిరుగుతున్న ప్రశ్నలు, సందేహాలు, సమస్యలు అతన్ని నిర్వీర్యుణ్ణి చేస్తున్నాయి. స్వాతి ఎందుకు ఎలా చచ్చిపోయింది? ఎవరైనా తనకి ఆ సమాచారం ఎందుకు అందించలేదు? తను తిరుపతిలో ఉన్నాడో హైదరాబాదులో ఉన్నాడో సరిగ్గా తెలియకపోవడం వలన? అవునులే, తను ఇల్లు మారిన సంగతి వాళ్ళకెలా తెలుస్తుంది? కృష్ణవేణితో వివాహం జరిగాక స్వాతికి కనీసం ఫోనైనా చేయకపోవడం తన పొరపాటే. కానీ అందుకు కారణం లేకపోలేదు. కొత్తగా తన జీవితంలో అడుగుపెట్టిన వెన్నపూసలాంటి ముద్దుల భార్య, ఆమె పట్ల మనసు ఆంత్రాళంలోంచి పొంగుకొస్తున్న ప్రేమానురాగాలు, మరో పక్క కొత్త సంసార బాధ్యతలు, సంపాదించవలసిన అగత్యం, వ్యాపార ఒత్తిళ్లు, ప్రతిష్టాత్మకమైన భువనేశ్వరి కన్స్ట్రక్షన్స్ నిర్మాణం, ఎస్బీసీ కాలనీ ప్రాజెక్ట్ వెరసి కీర్తన్కి క్షణం తీరిక లేకుండా స్వాతికి కొన్నాళ్లపాటు దూరంగా ఉంచింది అనడం అతిశయోక్తి కాదు. కానీ ఇప్పుడు ఈ సౌదామిని ఏంటి మిస్టరీ? మంచం కింద ముగ్గు జ్ఞాపకం వచ్చింది. ఉలిక్కి పడ్డాడు కీర్తన్. ఉదయం కృష్ణవేణి నిద్రలేచేసరికి ఆ ముగ్గు అక్కడ ఉండకూడదు, తుడిచేయాలి. వెంటనే మంచం మీద నుంచి కిందకి దిగాడు. గదిలో ఓ మూలగా ఉన్న చీపురు అందుకున్నాడు, అలికిడి కాకుండా. జాగ్రత్తగా మంచం కిందకు దూరాడు. రెండు నిమిషాలు తదేకంగా ఆ ముగ్గు వంక చూశాడు. ఏమీ అర్థం కాలేదు.
చాలా కాంప్లికేటెడ్గా ఉంది ఆ ముగ్గు. బియ్యపు పిండితోనో ఎముకల పొడితోనో వేసినట్లుంది. చతురస్రాకారంలో నాలుగు వైపులా నాలుగు ద్వారాలతో, మధ్యలో ఒక వృత్తాకారంతో, ఆ వృత్తం చుట్టూ మరింత పెద్ద వృత్తంతో. ఎవరో అనుభవజ్ఞుడైన చిత్రకారుడు, ముగ్గుల స్పెషలిస్టో చకచకా వేసినట్లు కనిపిస్తోంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఆ ముగ్గు మధ్యలో నాలుగు వైపులకి విస్తరించున్న ఆకుల్లా ఒక కాండం దగ్గర నుంచి ప్రారంభమై వేసిన ముగ్గు. నాలుగు దిశలా అక్షరాలు. మంత్రాల, బీజాక్షరాల, సంస్కృతమా? భాష మాత్రం తెలీదు. తెలుగు, ఇంగ్లీషు, హిందీ, తమిళం, మలయాళం అక్షరాలు మాత్రం కావని క్షుణ్ణంగా తెలుసుకోగలిగాడు కీర్తన్. ముగ్గు మధ్యలో మట్టి ప్రమిద. ఆ ప్రమిదని తొలగించడానికి సంకల్పించుకుని దానిమీద చేయి వేయబోయాడు. అంతే, మంచం మీద కృష్ణవేణి కదిలిన అలికిడి. తను కదలకుండా అలాగే ఉండిపోయాడు. కానీ ఆమె చూసింది. ఏమండి అంది కృష్ణవేణి. అంటే ఆమె మేలుకుందన్నమాట. ఆ, ఇక్కడే ఉన్నాను వేణి, నువ్వు పడుకో అన్నాడు. కానీ ఆమెకు ఆశ్చర్యంగా విడ్డూరంగా అనిపించింది. భయాందోళనలు నిండిన కళ్లతో మంచం మీద నుంచి కిందకి తొంగి చూసింది. అర్ధరాత్రి వేళ కీర్తన్ మంచం కిందకి ఎందుకు దూరాడో, అతని చేతిలో ఆ చీపురేంటో, మంచం కింద ఆ ముగ్గేంటో దిగ్భ్రాంతిగా చూస్తున్న కృష్ణవేణికి హఠాత్తుగా ఎందుకో భయం వేసి కెవ్వుమనరిచింది. శరవేగంతో మంచం కింద నుంచి బయటకొచ్చాడు. ఆమె మంచం మీద ముడుచుకుని కూర్చుంది. భర్త వంక అదోలా చూస్తోంది. వేణి, ఏమైంది వేణి? ఏంటండి ఇదంతా? ఏమైందనంత సౌమ్యంగా అడుగుతున్నారేంటి? మీరేంటి చీపురు పట్టుకోవడం ఏంటి? ఇప్పుడు టైం ఎంతైందనుకుంటున్నారు అందామె ఆందోళనగా. అప్పుడు అర్థమైంది కీర్తనకి. ఆమె కోణంలోంచి ఆలోచిస్తే విడ్డూరమే మరి. సుల్తాన్ బజార్లో మిస్ అయిన భర్త మళ్ళీ ఇంట్లో ఎన్నో భయంకర సన్నివేశాల అనంతరం అర్ధరాత్రి మంచం కింద కనిపిస్తే, అది కాదు డియర్, ఇందాక నువ్వు స్పృహ తప్పి పడిపోయినప్పుడు ఇంట్లో ఆ వెధవ మళ్ళీ జ్వరబడ్డాడు. ఎవడండి వాడు? వాడే ఆ రోజు అర్ధరాత్రి నేల మీద భోంచేసినవాడు. అమ్మో! గుండె జల్లుమంది కృష్ణవేణికి. ఎవడండి వాడు? నాకు భయం వేస్తోందండి. Don't worry, వీటన్నింటికీ పరిష్కారం నేను తెలుసుకుంటానుగా, సిగరెట్ వెలిగించుకుంటూ అన్నాడు. ఏమండి? కృష్ణవేణి పిలిచింది భర్త భుజం మీద చేయి వేసి. ఆమె వంక చూశాడు. నాకు తల తిరిగిపోతున్నట్లుగా ఉంది, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, మత్తుగా ఉంది, బరువుగా ఉంది. ఇలా చూడండి, నా గుండె మీద చేవాంచి వినండి, దడదడమని ఎలా కొట్టుకుంటుందో అందామె. కీర్తన్ చిరునవ్వుతో ఆమె గుండె మీద వాలి, నార్మల్, ఎవరికైనా గుండె అలాగే కొట్టుకుంటుంది అంతే అన్నాడు సింపుల్గా. అమాయకమైన చూపులు, అరుణారుణ అధరాలు, ముచ్చటైన బొట్టు. కృష్ణవేణి భయం పోగొట్టే మార్గం స్ఫురించింది అతనికి. చేతిలో సిగరెట్ యాష్ట్రేలో పడేసి పక్కనే అందుబాటులో ఉన్న వాటర్ జగ్గులోంచి మంచినీళ్ళు అందుకుని తాగి ఆమెకు కూడా ఇచ్చాడు. క్షణాల్లో జగ్గు ఖాళీ చేసిందామె. కృష్ణవేణి అందచందాలు ఆమెకెప్పుడూ నిత్య నూతనం. ప్రేమించే హృదయంతో చూస్తే జీవితాంతం కొత్తదనం కనిపిస్తుంది ఎవరికైనా. చటుక్కున ఆమెని కౌగిలించుకున్నాడు కీర్తన్.
అతని గాఢ పరిష్వంగంలో ఆమె ఆదమరిచి నిద్రపోయింది. కానీ కీర్తన్ మనసు మాత్రం ఇంకా ఆ మంచం కింద వేయబడిన ముగ్గు, మధ్యలో ఉన్న మట్టి ప్రమిద వాటి చుట్టూ పరిభ్రమిస్తూనే ఉంది. అది భారతదేశం కాదు, United States of America, Texas. Intercontinental Advanced Computer Aids I C A C A ఇకాకా. West pesticides arcade road దాటి కుడివైపు మట్టి రోడ్లోకి మలుపు తిరిగి దట్టంగా పెరిగిన పైను వృక్షాల మధ్యన సుమారు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడిన పన్నెండు అంతస్తుల అధునాతన సువిశాల భవనంలోని పన్నెండో అంతస్తులో ఉంది ఇకాకా పరిశోధనాలయం. భవనం చుట్టూరా సుమారు అరవై మంది గన్మ్యాన్లు నేవీ బ్లూ యూనిఫామ్లు ధరించి సాయుధులై అనుక్షణం అప్రమత్తతగా గస్తీ తిరుగుతూ ఉంటారు. పదో అంతస్తు వరకు అమెరికా దేశపు అనేక కీలకమైన కంప్యూటర్ ఆర్గనైజేషన్స్కి సంబంధించిన ఆంతరంగిక కార్యాలయాలు ఉన్నప్పటికీ పదకొండో అంతస్తు, పన్నెండో అంతస్తు మాత్రం అసామాన్యమైన రక్షా వలయంలో నెలకొల్పబడిన ల్యాబొరేటరీలు. Occult sciences and evil spirits research analysis B grade పదకొండో అంతస్తులో ఉంటే ఇకాకా పన్నెండో అంతస్తులో ఉంది. మిగతా అన్ని ఫ్లోర్లకి కామన్ లిఫ్ట్లుంటే పదకొండు, పన్నెండో అంతస్తులకు మాత్రం విడివిడిగా రెండు ప్రత్యేక లిఫ్ట్లున్నాయి. ఇకాకా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఆద్యుడు అగ్రజుడు అయిన ప్రొఫెసర్ గొగోపాయ్ ఆధ్వర్యంలో సుమారు నూట యాభై మంది స్టాఫ్ ఉన్నారు ఆ కార్యాలయంలో. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, టెక్నీషియన్స్, ఆపరేటర్స్, బాయ్స్, స్టోర్ ఇన్ఛార్జీలు మొత్తం నూట ఇరవై మంది దాకా ఉంటారు. పదహారు మంది మేధావుల్లాంటి అత్యంత అనుభవపూర్వకమైన ప్రొఫెసర్లు వారి వారి డిపార్ట్మెంట్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే ఇకాక ప్రొఫెసర్ గొగోపాయ్ స్వప్న సామ్రాజ్యం. గొగోపాయ్ గురించి ప్రపంచవ్యాప్తంగా అనేక వివాదాస్పదమైన వార్తలు ప్రచారంలో ఉన్నాయి. ఒకనాడు రష్యన్ గూఢచారి సంస్థ కేజీబీ గొగోపాయ్ని నకిలీ ప్రొఫెసర్గా అభివర్ణిస్తూ అతనొక ప్రమాదకరమైన క్రిమినల్ అని పేర్కొన్నట్లు వార్తల్లో రావడం, అమెరికన్ శాస్త్రవేత్తల సమాఖ్య ఆ స్టేట్మెంట్ని సవాల్ చేయడం, కేజీబీ తమ స్టేట్మెంట్ని ఉపసంహరించుకోవడం జగమెరిగిన సత్యం. గొగోపాయ్ ఒక క్షుద్ర మాంత్రికుడని, విజ్ఞాన శాస్త్రం ముసుగులో మూఢత్వాన్ని పెంచి పోషిస్తోన్న మూర్ఖుడని వెస్ట్ బెర్లిన్ అభ్యుదయవాదుల సంఘం ఒక సభలో విమర్శించింది. ఆ సంఘటన జరిగిన ఇరవై ఐదు రోజుల తర్వాత సదరు అభ్యుదయవాదుల సంఘం కారణం తెలియజేయకుండానే డిజాల్వ్ అయినట్లు అన్ని ప్రముఖ పత్రికల్లోనూ వార్త వెలువడింది. వెస్ట్ బెర్లిన్ అభ్యుదయవాదుల సంఘ అధ్యక్షుడు టామ్ గ్రీన్వుడ్ వైద్యశాస్త్రానికి అంతుబట్టని ఒక విచిత్రమైన వ్యాధితో నెల రోజులు మంచం మీద అతుక్కుపోయి కుంగి కృశించి నశించిపోయిన వైనం మహామహుల్ని సైతం కలవరపెట్టింది. విచిత్రం ఏంటంటే ప్రొఫెసర్ గొగోపాయ్ ఇంతవరకు ఏనాడు ప్రెస్ని ఎదుర్కోలేదు. ఒకే ఒక్కసారి వాషింగ్టన్ పోస్టు పత్రిక తరపున ఒక ప్రముఖ విలేకరి ఆయన్ని పట్టుకుని ప్రశ్నల వర్షం కురిపిస్తే I am a small man, a very common scientist అని మాత్రం నవ్వి ఊరుకున్నాడట.
ఇకాక పరిశోధనాలయంలో ఎయిర్ కండిషన్ రూములో ఆరు మాస్టర్ కంప్యూటర్లు పనిచేస్తున్నాయి ఆ క్షణంలో. తెల్లని కోట్లు ధరించిన అందమైన అమ్మాయిలు శ్రద్ధగా కంప్యూటర్స్ని ఆపరేట్ చేస్తున్నారు. అటు ఇటు పచార్లు చేస్తూ అందరినీ అన్ని కంప్యూటర్ స్క్రీన్స్ని ఉత్కంఠతతో పరిశీలిస్తున్నాడు. లావు ఎత్తుగా జైంట్ ఆకారంలో ఉన్న స్టాన్లీ. గొగోపాయ్ కుడిభుజం స్టాన్లీ. ఆ ఏసీ డెల్టా రూంలోకి ఇతరుల ప్రవేశం నిషిద్ధం. కేవలం ప్రొఫెసర్ గొగోపాయ్ ఆంతరంగిక కార్యదర్శి ఢిల్లీ, జైంట్ అసిస్టెంట్ స్టాన్లీ, మరో పద్దెనిమిది మంది కంప్యూటర్ ఆపరేటర్లు, ఇద్దరు బాయ్స్ తప్ప మరెవరూ ఆ కంప్యూటర్స్ పనిచేస్తూ ఉండగా లోపలికి రావడానికి వీల్లేదు. రోజుకి ఎనిమిది గంటలకు ఒక షిఫ్ట్ చొప్పున మూడు షిఫ్టుల్లో ఆరుగురు ఆరుగురుగా మొత్తం పద్దెనిమిది మంది లేడీ ఆపరేటర్స్ వాటిని చూడగలరు. ఈ పద్దెనిమిది మందికి బాహ్య ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేదు. స్టాన్లీ టక్కున ఆగిపోయాడు. సడన్గా అన్ని కంప్యూటర్ స్క్రీన్స్ మీద డాజిలింగ్ లైట్ సిగ్నల్స్ రావడం మొదలయ్యాయి. స్టాప్ అరిచాడు స్టాన్లీ. అతని మొహం ఆనందంతో వెలిగిపోతోంది. ఇంటర్నల్ మెగాఫోన్ కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి బటన్స్ నొక్కాడు స్టాన్లీ. ప్రొఫెసర్ గొగోపాయ్ స్క్రీన్ మీదకొచ్చాడు. Sir, experiment grand success sir. మనం పంపించిన ఫీడింగ్ని స్పిరిట్ ఫైల్ రిసీవ్ చేసుకుంటోంది అన్నాడు స్టాన్లీ ఉత్సాహంగా. నేనొస్తున్నాను ఆనందంగా అరిచినంత పనిచేశాడు గొగోపాయ్. ఎస్ సార్, మెగాఫోన్ ఆఫ్ చేశాడు స్టాన్లీ. ఆపరేటర్స్ అందరూ అలర్ట్ అయిపోయారు. గత పద్నాలుగు నెలలుగా సాగుతోంది ఈ పరిశోధన. మరణించిన వారి ఆత్మలతో మాట్లాడడం అసాధ్యం కాదని నిరూపించిన శాస్త్రవేత్తల్లో ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి అతన్ని బ్రెయిన్ వాష్ చేసి తయారు చేసిన కంప్యూటర్ సెట్ అది. ఆ శాస్త్రవేత్తతో పనైపోగానే ఎలక్ట్రిక్ చైర్లో కాల్చి బూడిదగా మార్చేయడం కూడా జరిగిపోయి పద్నాలుగు నెలలు గడిచిపోయింది. గత సంవత్సరం పన్నెండు మంది గొప్ప గొప్ప వాళ్ల ఆత్మలతో మాట్లాడి అఖండ విజయం సాధించాడు గొగోపాయ్. మాజీ అమెరికన్ అధ్యక్షుడు Kennedy, Afghanistan delegates director Momota, Pandit Jawaharlal Nehru ఎందరితోనో మాట్లాడగలిగాడు గొగోపాయ్. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన క్షుద్రశక్తులు ఏవి? వాటి ప్రయోగాలు ఏ విధంగా జరుగుతాయి? వాటి మూల విరాటులెవరు? ఈ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవడానికి అహర్నిశలు ప్రయోగాలు జరుగుతున్నాయి ఇకాక పరిశోధనాలయంలో. నవంబర్ ఇరవై నాలుగవ తారీఖున అంటే ఈరోజు కంప్యూటర్స్ విజయోత్సాహంతో వెలుగుతున్నాయి. గత రెండు నెలల కాలంలో కంప్యూటర్ వెల్లడి చేసిన క్షుద్రశక్తుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. శబాషిణి జపాన్ దేశంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రయోగించబడే క్షుద్రశక్తి. దీని ప్రభావం వలన మనిషి ఎదుగుదల నిరోధించబడుతుంది. ఐదు సంవత్సరాల పసిబాబు మీద గాని పాప మీద గాని శబాషిణి మొదటి ప్రయోగం జరిపితే ఆ బాలుడు గాని పాప గాని అంతకు మించి ఎదగదు.
రెండు. గైకోలా. ఆఫ్రికన్ అడవుల్లో రెండు వందల సంవత్సరాల క్రితం ప్రయోగించబడే క్షుద్రశక్తి. ఇది స్త్రీలు మాత్రమే నేర్చుకోవడానికి అర్హులు. దీని ప్రభావం వలన మతిస్థిమితం కోల్పోయి కనిపించిన వాళ్ళందరినీ డ్రాకులాలా కొరికి చంపడం ప్రారంభమవుతుంది. మూడు. వీవర్స్ ఫోజో. ఇది ఈజిప్షియన్ క్షుద్రశక్తి. దీని గురించి మరే ఇతర వివరాలు చెప్పడానికి కంప్యూటర్ నిరాకరించింది. నాలుగు. ఓషో. ఇది సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నార్త్ అమెరికన్ ప్రాంతాల్లో ప్రయోగించబడే విచిత్రమైన క్షుద్రశక్తి. దీని ప్రయోగ విధానాలు సుమారు ఇరవై వరకు ఉండొచ్చని అంచనా. సెక్స్ వైపరీత్యాలు, వింత వింత సెక్స్ కోరికలు, విచిత్రమైన శృంగార శక్తులు ఆవహిస్తాయని, ఓషో ప్రయోగానికి గురైన స్త్రీ వాయువరసలు వేళాపాళా లేకుండా నిరంతరం సెక్స్ సముద్రంలో కొట్టుమిట్టాడుతూ ఉంటుందని, ఓషో ప్రయోగానికి గురైన పురుషుడు కొన్ని వేల స్త్రీలతో సంపర్కం జరగందే శాంతించడని, అతని మరణం కేవలం సెక్స్ జరిపే సమయంలోనే కపాలం పగిలిపోవడంతో సంభవిస్తుందని, ఈ ప్రయోగానికి ఆఖరి వారసుడు మిస్టర్ ఎక్స్ అని, అతని మరణంతో ఆ విద్య దాదాపు అంతరించినట్లేనని కంప్యూటర్ తెలిపింది. ఐదు నుంచి ఇరవై నాలుగు వరకు ప్రపంచవ్యాప్తంగా ఏ ఏ దేశాల్లో ఏ ఏ క్షుద్రశక్తులుండేవో ఉన్నాయో వివరిస్తూ రెండు వందల యాభై పేజీల కంప్యూటర్ సమాచారం అందింది. ఇరవై ఐదు మాత్రం భారతదేశం. భారతదేశంలో సుమారు నలభై ఐదు రకాల క్షుద్రశక్తులు ఉద్భవించాయని, పురాణకాలం నాటి కర్ణభేరి, నేత్రభేరి, స్పర్శభేరి ప్రయోగాలు ఈనాటికి అనేకానేక క్షుద్రశక్తుల ఆవిర్భావానికి మూలమని కంప్యూటర్ స్పష్టం చేసింది. భారతదేశంలో కలకత్తా, కేరళ, ఒరిస్సా ప్రాంతాల్లో క్షుద్ర మంత్రోపాసకులు అధికంగా సంచరించేవారని, ఇప్పటికీ ఆ ప్రాంతం వారే దేశం నలుమూలలకి వలస వెళ్లి శిష్యుల్ని తీర్చిదిద్దారని కంప్యూటర్ ఉవాచ. భారతదేశంలో ఇంతవరకు ఉద్భవించిన గొప్ప గొప్ప క్షుద్ర మాంత్రికులు వారి శిష్యుల జాబితా కోరాడు ప్రొఫెసర్ గోగోపాయ్. కంప్యూటర్ రేంజ్ మార్చడం జరిగిన ఈ సమాచారం ఆశించినంత స్పష్టంగా, ఊహించినంత సులభంగా లభ్యం కాలేదు. శకుని, సముద్రదత్త, అమరసేన, శాతకర్ణి, వాతాపి, ఊర్వజుడు, అహో బలవంతుడు, కొమరపాలుడు, ఇంకా ఎన్నో పేర్లు వెలుగులోకొచ్చాయి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మధ్యన ఉద్భవించిన క్షుద్రమాంత్రికుడు ఒకడే, ముజుల్లా ఖాన్. అతను సాధించిన క్షుద్రశక్తి వాహి. దీని గురించి ఆరు పేజీల సమాచారం అందించింది కంప్యూటర్. అన్నింటికన్నా శక్తివంతమైన ప్రయోగం వాహి. ఈ ప్రయోగం వలన సైతాన్ అంశతో కవలల్ని జనింపజేయొచ్చని వెల్లడవుతోంది. ఇంకా ఇరవై ఏడు అంశాలు, ఒక్కో అంశంలో ఎనిమిది అంకాలు కలిగిన అనేక ప్రయోగ విధానాల గురించి ప్రబోధించబడ్డాయి. హిందూ మంత్రశాస్త్రంలో క్షుద్రశక్తుల గురించి, మానవాతీత శక్తుల గురించి, అతీంద్రియ సామర్థ్యాల గురించి విస్తృతంగా చర్చించబడింది అని, వాటి వివరాలు ప్రపంచంలో ఏ కంప్యూటర్ సేకరించలేదని, ప్రతి ప్రయోగం తాలూకా ఏదో ఒక భాగాన్ని ప్రయోగకర్త నిక్షిప్తం చేసుకుని తనతోనే అంతం చేసుకోవడం జరిగిందని కంప్యూటర్ చెప్పింది.
ప్రపంచంలో అన్నింటికన్నా భయంకరమైన క్షుద్రవిద్య భైరవబంధం అని కంప్యూటర్ పేర్కొంది. ఈ భైరవబంధం రెండు రకాలు: నాగభైరవం, ఉగ్రభైరవం. నాగభైరవం నుంచి ఉద్భవించిన అనేకానేక చిన్న చిన్న క్షుద్ర విద్యల్లో కొన్ని రకాల స్తంభనలు, ఉచ్చాటనలు, చేతబడులు, మారణములు వివరించబడ్డాయి. ఇక ఉగ్రభైరవం ప్రస్తుతం భారతదేశంలో గత రెండు వందల సంవత్సరాలుగా సజీవంగా ఉన్న కొన్ని విద్యల్లో కాష్మోరా, క్షితిబోర, సంతానకుట్టి, రక్తకుట్టి, చిన్నకుట్టి, సైతానుకుట్టి, శాతకేతు విద్యలు అత్యంత ప్రమాదకరమైన మాతృకల నుంచి ఆవిర్భవించబడ్డాయి. తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో జనజీవనంలో కలిసిపోయి గుట్టుగా ఈ ప్రయోగాల ద్వారా ప్రయోజనాలు పొందుతున్న మాంత్రికులు వందల సంఖ్యలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ మధ్యనే శాతకేతు ప్రయోగం ఆరంభమైంది. శాతకేతులో అత్యంత కష్టతరమైంది, ప్రమాదకరమైంది ఉగ్రశాతకేతు. ఇది కూడా భైరవబంధ విద్యల్లో ఉగ్రభైరవానికి చెందిందే. ఉగ్రశాతకేతు గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడల్లా కంప్యూటర్స్ అన్నీ విచిత్రంగా డెడ్ అవుతూ ఉండడం ఇకాకా డైరెక్టర్ ప్రొఫెసర్ గొగోపాయికి ఆశ్చర్యం కలిగించింది. ఇది జరిగి రెండు మాసాలైంది. అప్పటినుంచి ఉగ్రశాతకేతు గురించి తీవ్రమైన పరిశోధనలు మొదలయ్యాయి. రాత్రి పగలు ఉధృతంగా సాగించిన పరిశ్రమ ఫలితంగా ఈరోజు నవంబర్ ఇరవై నాలుగవ తారీఖు మాస్టర్ కంప్యూటర్ పాజిటివ్ సిగ్నల్స్ ఇవ్వసాగింది. ఉగ్రశాతకేతు. అదే క్షణంలో ప్రొఫెసర్ గొగోపాయ్ లోపలికి అడుగు పెట్టడంతో అందరూ చివాలన లేచి నిల్చుని గుడ్ మార్నింగ్ సార్ అని సవినయంగా విష్ చేశారు. స్వీకార సూచకంగా తల పంకించాడతను. బంగారు పోత పోసినట్లు మెరిసిపోతోంది అతని శరీరం. విశాలమైన నుదురు, డార్క్ బ్రౌన్ కలర్ తల వెంట్రుకలు, పొడుగాటి ముక్కు, పల్చటి పెదవులు, సూదంట్రాయిలా మెరుస్తోన్న కళ్ళు, నీలం రంగు కనుగుడ్లు, సుమారు ఆరడుగుల ఎత్తైన దృఢమైన విగ్రహం గొగోపాయిది. ఒక మాస్టర్ కంప్యూటర్ ముందు కూర్చున్నాడతను. ప్రత్యేకమైన వైరింగ్స్తో హెల్మెట్లా ధరించగల హెడ్ ఫోన్స్ ఆపరేటర్స్ని తలకి తగిలించుకుని రెడ్ బటన్ ఆన్ చేశాడు గొగో కుతూహలంగా. ఇంగ్లీషు అక్షరాల్లో ఉగ్రశాతకేతు అని ప్రత్యక్షమైంది స్క్రీన్ మీద. గొగోపాయ్ కళ్ళు మిలమిలా మెరిశాయి. వరుసపెట్టి సమాచారం ఇవ్వసాగింది కంప్యూటర్. ఒక్కొక్క అంశం తెర మీద వెలువడుతూ ఉంటే ఊపిరి పీల్చుకోవడం సైతం మర్చిపోయి చూస్తున్నాడు ప్రొఫెసర్ గొగోపాయ్.